హాయ్ బ్రదర్, నా పేరు వెంకీ. నా ఛానల్ పేరు వచ్చి Venky Manuboti కొడితే యూట్యూబ్లో వస్తుందండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. గూడూరు మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు మార్కెట్లో ఉన్నాం అన్న. ఈరోజు గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో మీకు వివరించి చెప్తానండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. గూడూరు మార్కెట్లో మూడు నెలల పిల్లలు ఎలా ఉన్నాయో, రేట్లు ఎలా ఉన్నాయో మీకు వివరించి చూపిస్తాను. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్ ప్లీజ్. అన్న, ఈ త్రీ మంత్స్ పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు అయితే ముందు వచ్చేసి రెండున్నర నెలలు అలా ఉంటాయి, వెనకాల వచ్చి మూడు నెలలు ఉంటాయన్న. మొత్తం టోటల్ వచ్చేసి నలభై పిల్లలు ఉన్నాయి. అన్న వాళ్ళు జత ఎలా చెప్తున్నారో మీకు ఒకసారి అడిగి చెప్తాను అన్న. జత అన్న వాళ్ళు ఎలా చెప్తున్నారో అడిగి చెప్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే మనకి వెనక బ్యాచ్ వచ్చేసి పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ముందు బ్యాచ్ వచ్చేసి ఈ కొంచెం తక్కువ, ఏజ్ కూడా రెండున్నర నెలలు అలా ఉంటాయి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పది పదకొండు లైవ్ వెయిట్ వస్తాయి ముందు బ్యాచ్. వెనకాల కట్ట వచ్చేసి పన్నెండు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి అన్న. మొత్తం టోటల్ వచ్చేసి పదమూడు నలభై పిల్లలు ఉన్నాయి. టోటల్ వచ్చేసి నలభై పిల్లలు ఉన్నాయి. నలభై పిల్లలు ఎలా చెప్తున్నారో అన్నగారిని అడిగి అన్న, ఎన్ని పిల్లలు అన్న మొత్తం?
అన్నా నలభై పిల్లలనా?
నలభై పిల్లలా?
నలభై సరైన పిల్లలు.
జత ఎన్ని ఎంత చెప్తున్నా?
మనం ఏం ఎక్కువ చెప్పలేదన్నా, పదమూడున్నర వెయ్యి చెప్తున్నా కట్ట మీద.
పదమూడున్నర వెయ్యి చెప్తున్నా.
సరైన పిల్లలు చూడు అన్నా, నువ్వు చూడన్నా, చూసి బేరం మీద దగ్గర సరే నాలుగు వందలు తగ్గించుకుని అడుగు.
చే బేరం చెప్పన్నా.
సరైన పిల్లలు ఉన్నాయి, క్వాలిటీ చూడు.
ఎంత? పద్ పదమూడు వేల పదమూడు వేల ఐదు వందల మీద అడగమంటారు.
ఐదు వందలనా? పొద్దున్నే పద్నాలుగున్నర కూడా చెప్తున్నావు, అవన్నీ బల్లే పద్నాలుగున్నర వెయ్యి. నువ్వేందో ఏడకి కావాలి అడుగు.
మొత్తం నలభై పిల్లలా?
నలభై పిల్లలనా?
నలభై పిల్లలు జత పదమూడున్నర వెయ్యి చెప్తున్నారు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే యావరేజ్ మీద పదకొండు పన్నెండు లైవ్ వెయిట్ వస్తాయన్న యావరేజ్ మీద నేను చెప్తుండేది.
క్వాలిటీ చూడు ఎట్టుందో.
వెనకాల పిల్లలు పదమూడు కూడా వస్తాయి, ముందు పిల్లలు మాత్రం పది పదకొండు లైవ్ వెయిట్ వస్తాయి. టోటల్ వచ్చేసి నలభై పిల్లలన్న. అన్నోళ్ళు వచ్చేసి పదమూడున్నర వెయ్యి చెప్తున్నారు. సరే, రేటు ఎలా ఫైనల్ రేటు అడిగి చెప్తాను
తెంగి చెప్పా, ఇసుగు తెంగి చెప్పానా నాకు నిలబడి నిలబడి ఇసుగు తెంగి చెప్తున్నా నీకు. ఎంత ఒక వంద తగ్గించుకున్నాడు నేనా? ఏం మాటలా ఎవడైనా డెబ్బై నా లెక్కనా?
అన్న. వాళ్ళు నలభై పిల్లల్లో ఇరవై పిల్లలు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. అతను వచ్చేసి
పద పద్నాలుగు చెప్పి అయిపోయింది. పదమూడున్నర వెయ్యి మన్నా, పదమూడు రెండు
కదా కదా
ఇరవై.
ఇరవై ఇరవై
ఆహా, అన్నిట్లో కలిపి
ఏరు ఎత్తుకుంటాడు ఇరవై పిల్లలు.
కానీ కానీ
ఏడకిస్తావా?
పదమూడున్నర వెయ్యి మన్నా ఏడికి ఇస్తావు?
అవన్నీ కాదు, దిగు చెప్పు.
పదమూడు వేల వంద చెప్పినా చెప్పు ఇంకోమని చెప్పు.
దిగిచ్చేది ఏంది? ఆయన అడిగే బేరం ఏందా చెప్పు.
పద్దెనిమిది రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు లేవంచి పద్దెనిమిది
నా దగ్గర
రెండు దెబ్బలేస్తున్నా.
రెండు లే మన పన్నెండు రెండు
ఆ.
కానీ
చెప్పనా?
ఏరి పట్టుకుంటాడు ఇరవై పిల్లలేమో. నువ్వు బేరం ఒక రెండు మాటలు సెటిల్ చేయి.
నేను అంతా చేయబోయానా?
పదమూడు లోపల ఒక్కరో బక్కే వెయ్యాలా వెయ్యాలా వేయకుండా
వేయలేను వేయలేను వేయలేనా? రావు. ఏందా ఈ పిల్లలు అడిగి ఎంత అడిగారో మాకు తెలుసు.
కొనుంటావు బా.
సరేనా? ఈ పిల్లలు ఏందన్నా ఈ అమ్మ పోతే ఏంది, కాలం బాగలేక ఈడమే కానీ మా టైం బాగలేక. ఓ అమ్మ ఎట్టనా
ఒక మాట చెప్తా ఇను, ఐదు వందలు పని
చెప్పనా? అబ్బర్రే మళ్ళీ అడిగా. ఓ అమ్మ అమ్మ మేము వీలేదేనా అన్నా, నీకెందుకు అంత బాధ అన్నా?
పని ఇరవై పిల్లలు తీసేస్తాం. బండి తెక్కొచ్చుకోమా ఎడక
అంత ఆడికాడికే ఆడికాడికి మా కథ అయిపోయినట్టే.
బండి తప్పితే ఎడకే పని నా మాట.
రావనా?
మరి ఆడికిస్తా లాస్ట్
పదమూడు వేల వంది ఎందుకు నిలబడ్డావు కాబట్టి బోని కోసం.
లోపల బక్కేవా
బొ బొక్కలకి ఎక్కలేమి లేవు, బొక్కలకి ఎక్కలేమి లేవు. ఈ ఏందన్నా
అన్న ఈ మొత్తం నలభై పిల్లలు, నలభై పిల్లలు వచ్చేసి ఇరవై పిల్లలు వచ్చేసి పదమూడు వేల ఒక్క వంద ఇవ్వమంటున్నాడు.
నీకు నచ్చిన పిల్లలు నలభై పిల్లలు ఏంది క్వాలిటీ బాగుంటే ఇప్పుడు
నలభై పిల్లలు ఇరవై పిల్లలు పట్టుకునే పిల్లలు. అతను వచ్చేసి పన్నెండు వేల రెండు వందలకు అడుగుతున్నారు. అన్నగారు పదమూడు వేల ఒక్క వంద ఇవ్వమని అడుగుతున్నారు.
పట్టుకొని పిల్లల
పట్టుకోనా? ఆరు వందలకా లోపల రావు పోనా?
ఒకరు బక్కేవా?
బత్తి మీద వేస్తావా? ఎందుకా అబ్బా
ఆయన కాదు నాతో మాట్లాడవా?
బత్తి మీద వేస్తానా? ఎందుకు ఎందుకు మా మా టయాలు బాగా ఇస్తాను అంతే. ఎందుక వాణి రాని బత్తి మీద వేస్తావా? వదిలే.
పదమూడేళ్ళు అంటే ఈ నుంచి బాడుగులు ఎంత, వాళ్ళ ఖర్చులు ఎంత, పిల్లకి రెండు వందల యాభై పట్టుకొని
ఓ అమ్మ ఏమ్మా అవునన్నా అవునా అవునా అన్న వాళ్ళు చెడిపోతే మాకేం రాదు కదా.
పూర్తిగా బాని ఇరవై పిల్లలు ఆరు వందలు ఆరు వందలు పోనివా?
ఎంత?
నిలవడ పార్టీ ఖర్చు ఉందా?
అన్న నలభై పిల్లల్లో ఇరవై పిల్లలు వాళ్ళకి నచ్చిన పిల్లలు పట్టుకునే పిల్లలు. అతను ఫైనల్గా పదమూడు వేలు ఇవ్వమంటున్నారు. ఆ బ్రదర్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందలకి అడుగుతున్నారు. వాళ్ళ మధ్య ఇంకా నాలుగు వందలు డిఫరెంట్ ఉంది. ఆ నాలుగు వందల్లో ఎంతకై అయిపోతాయో చూపిస్తుంది కూడా దగ్గరుండి.
పిల్లలు అనాథ వేస్ట్
నా మొత్తం నలభై పిల్లల్లో ఇరవై పిల్లలు వాళ్ళకి నచ్చిన పిల్లలు పట్టుకునేటి జత వచ్చేసి
ఎంత వెళ్తాయి?
అన్నా వెళ్తాయినా?
పన్నెండు వేల ఆరు వందలతో అయిపోయిందన్న. పిల్లలు కొనేశారు.
తాడు తీసుకో, వేసేసుకుందాము.
మొత్తం వాళ్ళు పదమూడున్నర వెయ్యి చెప్పారు. బేరం అంతా అయిపోయి పన్నెండు వేల ఆరు వందలకి అన్నగారు కొనేశారు. మొత్తం నలభై పిల్లల్లో ఇరవై పిల్లలు వాళ్ళకి నచ్చిన పిల్లలు తీసుకునేటట్లు బేరం అయితే పన్నెండు వేల ఆరు వందలకి అయిపోయాయి. అన్న ఏడొక బ్యాచ్ ఉన్నాయి. ఇవి కొంచెం చిన్న పిల్లలేనా, అంటే మూడు నెలలు అలా ఉండవు. అంటే మూడు నెలల పిల్లలు ఉన్నాయి, రెండున్నర నెల అలా ఉండే పిల్లలు ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయో అన్న ఏం చెప్తున్నారో ఈ లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే చిన్న పిల్లలు కూడా ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ పది కిలోలు లైవ్ వెయిట్ వస్తుందన్న. పది పదకొండు కంటే ఎక్కువ రావన్న, ఎందుకంటే చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ నాకు తెలిసి పది అయితే లైవ్ వెయిట్ వస్తుందన్న. అన్న ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి చెప్తాను. అన్న ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు జత?
ఏం చెప్తున్నా రేటు? జత ఏం చెప్తున్నావు అంటున్నా. పదమూడున్నర వెయ్యా? పదకొండున్నర వెయ్య. నా లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే పది పదకొండు లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చేసి పదకొండున్నర వెయ్యి చెప్తున్నారు నాన్న. అన్న ఈ కట్ట బేరం జరుగుతున్నాయి, ఎలా జరుగుతుందో చూపిస్తాను. పిల్లలు అయితే బాగున్నాయి. ఇవి త్రీ మంత్స్ పైనే ఉంటాయి పిల్లలు. లైట్గా కొమ్ము వదిలేస్తున్నాయి. పిల్లలు చూడడానికి బాగున్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద పిల్లలేను. ఇవి ఎలా చెప్తున్న బేరం అయితే జరుగుతుంది. ఎలా జరుగుతుందో మీకు చూపిస్తాను ఒకసారి. అన్న త్రీ మంత్స్ పైనే ఉంటాయి, మూడు మూడున్నర నెలలు ఉంటాయి. కొమ్ములోనే పిల్లలు కూడా బాగున్నాయి. జత ఎంత చెప్తున్నారో ఒకసారి అడిగి చెప్తాను. అన్న లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే పదమూడు పద్నాలుగు లైవ్ వెయిట్ వస్తాయి. పిల్లలు కూడా లైట్గా కొమ్ములు వదిలేస్తున్నాయి. అన్నగారు జత ఎలా చెప్తున్నారో మీకు సారీ అడిగి చెప్తాను. అన్న ఏం చెప్తున్నావు అన్న జత? అన్న ఏం చెప్తున్నావు జత కట్ట మీద? ఆయన నువ్వేం చెప్పకూడదా అన్న? అన్నగారిని అడిగి అన్నా ఏం చెప్తున్నావు అన్నా? చెప్పన్నా జత ఏం చెప్తున్నావు అని చెప్పరాదా? నా అన్నగారు జత వచ్చేసి అన్న ఈ పిల్లలు అన్నగారు జత వచ్చేసి రేట్ చెప్పమంటే రేట్ చెప్పలేదు. సరే అన్నగారు చెప్పలేదు కాబట్టి మనం ఎంత చెప్తున్నారో మనకు తెలియలేదు. చెప్తే నాకు తెలిసి పదమూడున్నర పద్నాలుగు వేలు చెప్పబోతాడు అనుకుంటున్నాను. అన్న ఈరోజు మార్కెట్లో వరకు త్రీ మంత్స్ పిల్లలు చాలా వచ్చాయి. కానీ మార్కెట్లో రేటు పెద్దగా లేదన్న. పిల్లలు రావడానికేమో చాలా పిల్లలు వచ్చున్నాయి. మనం పోయేసి పార్టీని అదే రేటు అన్నగారిని రేటు చెప్పమంటే వాళ్ళు చెప్పడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే పిల్లలు అమ్మలేదు కాబట్టి కొంచెం ఇజుగులో ఉన్నారు కాబట్టి మనకి రేటు అడిగితే చెప్పడం లేదు. పిల్లలు రావడానికి ఏమైతే చాలా పిల్లలు వచ్చాయి, కానీ మార్కెట్లో రేట్ లేదు కాబట్టి చాలా పిల్లల వరకు ఆగిపోయి ఉన్నాయన్న. అందుకని ఆగిపోవడం వల్ల ఏంటంటే మనం రేట్ అడుగుతుంటే అన్నగారు రేటు చెప్పడానికి ఇష్టపడడం లేదన్న. అందుకని మీకు నేను ఈరోజు రేట్లు అడిగేదానికి అడగడానికి అన్నవాళ్ళు పిల్లలు ఆగిపోవడం వల్ల వాళ్ళకి రేటు చెప్పడం ఇంట్రెస్ట్ లేదు. అందుకని ఎవరు కూడా రేటు గురించి పెద్దగా చెప్పడం లేదన్న. అందుకని మనం రేటు కూడా వాళ్ళని అడిగితే బాగోదు కాబట్టి మీకు పిల్లల వరకే చూపిస్తున్నానన్న. నెక్స్ట్ వారంలో మీకు రేట్లు ప్రతి ఒక్కటి ఎలా ఏదైనా మార్కెట్లో పన్నెండున్నర పదమూడు వేలు లెక్కలోనే త్రీ మంత్స్ పిల్లలు అమ్ముతున్నాయన్న. కాబట్టి మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వారంలో ఏ పిల్ల ఎంతవరకు అమ్ముతున్నాయో, ఈ వారం అయితే పిల్లలు రావడానికి చాలా పిల్లలు వచ్చి చాలా పిల్లలు ఆగిపోయాయి అన్న. చాలా చాలా వరకు అమ్మలేదన్న ఈరోజు పిల్లల వరకు. కాబట్టి ఈరోజు మనం రేట్లు అడిగినా మన అన్నగారు రేట్లు చెప్పేదానికి ఇష్టపడడం లేదు కాబట్టి ఈ త్రీ మంత్స్ పిల్లల గురించి ఆపేసి మేకలు గొర్రెలు వీడియో తీస్తాను.